సార్, అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు అనేది ఎలా అనిపిస్తుంది సార్?
అంత బాగానే ఉంది అంతా. ఫస్ట్ అప్పుడే స్టార్టింగ్ కదా, ముందు ముందు కొద్దిగా బెటర్గా ఉండొచ్చు.
అంటే ఈ ప్రభుత్వం రాగానే ఉచ్చు తీసుకోవడం కానీ మధ్య తరగతుల రేట్లు తగ్గించడం కానీ మీకు ఎలా అనిపిస్తుంది సార్?
అదే చెప్పాగా, ఇప్పుడేగా స్టార్టింగ్, కొద్దిగా చూద్దాం, ఇంకో సంవత్సరం తర్వాత బెటర్గా ఉండొచ్చు.
అంటే సార్, గత ప్రభుత్వంలో అసలు మీకు ఏం జరిగింది, అసలు ఏమైనా జరిగాయా?
అవన్నీ అంటే ప్రజెంట్ మనం చూసుకోవాలి కానీ గతం ఎందుకు ఇంకా.
అంటే ఆయన చేసిన మోసాలు ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారని అంటున్నారు కదా, నిజమంటారా?
అదేం కాదు, కరెక్ట్ కాదు అది. ఇది బెటర్గానే ఉంటుంది, దానంత దారుణంగా ఏం ఉండదు.
అంటే చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని ఆశ చూపెట్టి గెలిచారని అంటున్నారు కదా సార్.
ఏం కాదు, ఆశ పెడితే నా పిల్లలేంటి, అదేం కాదు, కొద్దిగా టైం తీసుకుంటే బెటర్గానే ఉంటుంది.
అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మేము బయటకు వస్తున్నాము అంటున్నారు కదా, ఏమంటారు?
బాగానే ఉండే, ఎవరైనా రావచ్చు, నేనైనా రావచ్చు, నువ్వైనా రావచ్చు, ఎవరైనా రావచ్చు.
మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు కూడా అధికారంలో చాలా సంవత్సరాల తర్వాత వచ్చారు సార్, మీకు ఎలా అనిపిస్తుంది?
అది కూడా బెటర్గా, ఆయన ఉద్దేశం మంచిదే, బెటర్గానే చేయొచ్చు. ఇంకా టైం టైం ఇస్తే బాగుంటుంది, ఒక వన్ ఇయర్ టైం ఇస్తే ఏంటో తెలుస్తుంది.
సార్, నిన్న జరిగిన కాకినాడ బోటు గురించి మీరు అసలు మీరు ఏమనుకుంటున్నారు సార్?
అది పట్టుకోవాల్సిందే, అంతా అన్యాయం కదా, పట్టుకోవాల్సిందే.
అంటే సీజ్ చేయడం కరెక్ట్ అంటారా పవన్ కళ్యాణ్ గారు?
దొంగ సొమ్ము సీజ్ చేయకపోతే ఎలా మరి, వదిలేస్తే ఎట్లాగా, చేయొచ్చు తప్పు.
మరి ఆయన తీసుకున్న నిర్ణయాలు కరెక్ట్ అంటారా
కరెక్ట్ అంటే ప్రస్తుతానికి ఆపారు కదా, దాన్ని బట్టి చూస్తా అన్నారు కదా, దాన్ని బట్టి చెప్తారు.
సార్? మీరేం చెప్తారు ఈ కూటమి ప్రభుత్వం గురించి ఒక్క మాటలో?
బెటర్ బెటర్ బెటర్, అంత బాగానే ఉంది, ఏదే ప్రాబ్లమ్స్ ఏం లేవు.
గతం కన్నా ఇప్పుడు పర్లేదా? సార్ ఒక మాట, లోకేష్ గారి గురించి ఏం చెప్తారు సార్ మీరు?
అది మంచి లీడరు, సూపర్. అంతా మంగళగిరి మాత్రం బాగుంది, అంటే కొత్త కదా, ఇంకో వన్ ఇయర్ ఆగితే బెటర్గా ఉండొచ్చు.
ఓకే సార్, nara lokesh గారు గతంలోనే అ- అధికారంలో లేనప్పుడు చాలా చేశామని చెప్పి చాలా చోట్ల చెప్తారు, అసలు మీరేమంటారు, చేశారంటారా?
చేశారు చేశారు కానీ చేశారు, చూస్తున్నారు కానీ మీరే ఊరంతా పక్కాగా చేశారు. అంటే వేరే ఆయన చెప్పడం కాదు, మేము కూడా చూసాం. బెటర్గా అంతకుముందు గెలిచి దాక్కున్న ఆయనకి ఈయనకి తేడా ఉంది.
అంటే nara lokesh గారు ఆ, బళ్ళు ఇవ్వడం కానివ్వండి, ఆ, ఆడవాళ్ళకి మిషన్లు కుట్లు ఇవ్వడం కానీ, ఇక్కడ కోచింగ్ సెంటర్ లా పెట్టడం మీకు ఎలా అనిపిస్తుంది సార్?
అంత అదే డెవలప్మెంట్ అనేది చేశారు కదా, డెవలప్మెంట్ ఆయన వ్యూ, దాన్ని బట్టి ముందు ముందు డెవలప్ చేయొచ్చు. అతను విజన్ లీడర్ కదా, విజనరీ ఉంది కదా, పిచ్చి పిచ్చిగా ఏం చేయరు కదా, ఆయనకి తెలిసిన వాళ్ళు చదువుకున్న వాళ్ళు బాగానే ఉంది. Okay, good.
పేరు టి నందన్.
ఎలా ఉంది ఈ ప్రభుత్వం?
ఈ ప్రభుత్వం మంచిగానే ఉంది, అందరు బాగానే ఉన్నారు.
ఆ,
మేమంతా అది కాపులం, మేము అంతా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్.
ఆ, ఆ, ఎలా ఉంది మరి మీ పవన్ కళ్యాణ్ గారి పాలన?
మా పవన్ కళ్యాణ్ ఒకసారి కనిపిస్తే మేము ఆగమండి.
ఆ,
బాగానే ఉంది ప్రభుత్వం.
ఆ. అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని గతంలో చాలా మంది అనేక మాటలు అన్నారు కదా, మీకు ఎలా అనిపించింది అప్పుడు?
వాళ్ళన్నీ అంటారు, వంద అంటారు, మనం పట్టించుకుంటాం ఏంది?
ఆ.
వాళ్ళు అంటారు, మేమంతా అంతే.
నిన్న పవన్ కళ్యాణ్ గారు కాకినాడ బోట్ లో సీజ్ చేశారు కదా, అది కరెక్ట్ అంటావా రాంగ్ అంటావా?
ఆయన ఏది చేస్తే అదే అండి రైట్, అంతే.
జగన్ ఎందుకు వద్దు అనుకుంటున్నారు బ్రో మీరు?
మేమంతా కాపులేండి. ఆయ- మేము ఆయన ఏదంటే అదే అండి, మేము అంతే.
జగన్ అసలు జగన్ ఐదు సంవత్సరాలు మీకు అనేది ఎలా అనిపించింది?
మాకేం నచ్చలేదండి.
ఎందుకు నచ్చలేదు?
ఆయన ఏదో చెప్తాడు వచ్చి, మాకు నచ్చలేదండి.
స్టూడెంట్స్ కి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు స్కాలర్షిప్ ఇచ్చారు కదా, ఉపయోగపడలేదా? ఇచ్చారా అసలు నీకు?
మాకేమో అండి తెలియదు.
ఏం చెప్పాలనుకుంటున్నా మరి ఈ ప్రభుత్వానికి?
ఈ ప్రభుత్వం మంచిగా అనేది ఉందండి, అంతా బాగానే చేస్తున్నారు. అన్ని అమ్మఒడి అవన్నీ ఇస్తున్నారు అని చెప్పారు కదా, అవన్నీ ఇస్తారు.
ఎందుకు నమ్ముతున్నావు?
నేను నమ్ముతానండి.
ఎందుకు నమ్ముతావు అంటున్నా?
నేను నమ్ముతాను, చేస్తారు వాళ్ళు చెప్పిన మాట చేస్తారు.
మరి పవన్ కళ్యాణ్ గారి గురించి ఏం చెప్తావు?
పవన్ కళ్యాణ్ అంటే ఇంక పవన్ కళ్యాణ్, ఇంక మా అన్న అంతే, చెప్పేది ఏముంది.
మరి ముందు ముందు రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ లో మళ్ళీ ఎలా చూడాలనుకుంటున్నారు?
వచ్చే సీఎం అంతే, వచ్చే సీఎం పవన్ కళ్యాణ్, వచ్చే సీఎం.
Okay, thank you bro.